Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 4వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి రద్దీతో అయితే కిటకిటలాడుతుంది కదా, చూస్తున్నారు. మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అటువంటి రెండు కూడా మరి మంచి లైన్లో కనిపిస్తున్నాయి కదా, దేశీ సీమ కట్ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్పాను.
1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఏ ఇప్పుడు కడమలుపులు.
మలపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఫుల్ ఇంక అడగద్దు ఎద్దులు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇప్పుడా?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలవీడు.
తుమ్మలమీడు అసలు.
ఇదా 92 10.
92 10.
30 28.
30 28.
28.
రైట్. లైన్ బాగున్నాయనా?
మంచి హుషారున్నాయి ఎద్దులు.
ఉండదా అంటే ఏం చెప్తున్నారు కాడి?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. రెండు కూడా అరపల్లో ఉన్నాయనా?
అది ఇక్కడ వేసేది ఆరుబల్ల.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలపేడు.
నెంబర్ చెప్పండి మీరు.
63 03 38 84 06.
63 03 38 84 లాస్ట్ 06. ఫ్రెండ్స్ మరి చూద్దాం, మరి వీలైనంత వరకు మంచి సైజులో అయితే వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం. మరి కనిపిస్తుంది కదా మాకు. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము? ఎన్ని జతలు వచ్చినాయి నీకు సంబంధించి?
ఐదు జతలు వచ్చాయి.
5 జతలు వచ్చినాయి. రైట్.
45.
1.45, 1,45,000గా చెప్తున్నారు. మరి 1,45,000గా చెప్తున్నారు. పళ్ళలో ఉన్నాయా? కలిపినాయి.
పలకలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉందా? అనంతపురం.
అనంతపురం వాసేసి. 91 77 59 07 లాస్ట్ 84.
84.
ఫ్రెండ్స్ మరి మొత్తానికి ఈ పొద్దు 98% అల్లెకార్ సీమ ఎదులే వచ్చినాయి మనకు. మొత్తం సీమ కాడి 1 55, 1,55,000, 1,55,000గా చెప్తున్నారు.
1.55 చెప్పినాను. 55.
వచ్చారు
ఆలూరు పక్కన కురువల్లి.
కురువల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు.
నెంబర్ చెప్పండి.
రైతులు వ్యాపారస్తులు.
వ్యాపారస్తులేనా? మీ పేరు?
రమేష్.
నెంబర్ చెప్పండి.
9493.
9493.
8920.
8920.
82.
లాస్ట్ 82. గాడి
1.55.
1.55, 1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవునికొండ.
దేవనకొండ. పక్కన పల్లెనా, దేవనకొండేనా? రైతులేనా? గిలాలు బాగోతున్నాయా?
వ్యాపారం, వ్యాపారం.
వ్యాపారమా? మీ పేరు?
మురళి. 97.
97.
05.
05.
81.
81.
20.
20.
53.
లాస్ట్?
53.
53. దేవనకొండ వాసేస్తారట, దేవనకొండ మండలే, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవి బిగ్ సైజులో ఉన్న కాడే మాట్లాడుకోవచ్చు. ఇది కడిగునా? ఇది ఒకటేనా? ఇది ఒకటే. ఏం చెప్తున్నారు కడి రేటు? 1.25, 1,25,000గా చెప్తున్నా మరి, 1,25,000. లొకేషన్ ఇక్కడ పత్తికొండ వాసస్సులే. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ లేదులేనా.
నుండి లేదా? కానీ కానీ కానీ. రైట్. ఏం చెప్తున్నారు కాడి?
155.
1.55, 1,55,000గా చెప్తున్నా మరి, 1,55,000. ఎక్కడి నుంచి వచ్చారు? మద్దికేర. మద్దికేరకి ఏదైనా మండలం అంటే?
మండలమే.
పెద్ద ఆయన కూడా నోటి లేదట. ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి?
మన 180 చెప్పినాను.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.80, 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. పళ్ళనికి వెళ్తున్నాయా?
కలిపిన.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
మేలు కూడా సేద్యానికి ఇంకా.
నెంబర్ 1 అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవేలి.
మొలగవెల్లి గ్రామం, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీనివాసులు.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
91 77 36 17 92.
91 77 36 17 లాస్ట్ 92. ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఒక్కడే కూడా మాట్లాడుకోవచ్చా? నచ్చిన రేట్ వస్తే సింగిల్ సింగిల్గా మాట్లాడుకోవచ్చు.
ఒకటిగా మాట్లాడిస్తా. సింగల్.
ఈ విధంగా ఉన్నాయి కదా కాడైతే మంచి సైజులతో. ఓయ్
యూట్యూబ్ అనా ఎక్కువ.
అవునా? కాడి
గాడి ఏమోనా మంచి.
ఎవరు? గురునాథ్ అన్నవే? తెలుసు తెలుసు. మొలగవల్లి వాసస్సులు గురునాథ్ గారు బట్టి ఇవి. ఆయన ఇక్కడ అందుబాటులో లేరు. తర్వాత కానీ వీటి వివరాలు సేకరిద్దాము.
120.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. హావేరి వాసస్సులు, కర్ణాటక వాసస్సులు. నెంబర్ చెప్పండి మీరు.
62 81 95 48 40 40.
62 81 95 48 లాస్ట్ 40.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు. 1,45,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? అని కలిపినాయి?
కళలు మలుపులున్నా.
మలపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారనా? ప్యాపిలి వాసెస్.
నెంబర్ మాకు లేదు.
నోటి లేదా? కనుక ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్.
96 చెప్పినాను.
96,000, 96,000. ఏం చెప్తున్నారు కాడి ఇది?
80 98.
98, 98,000గా చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా మీకు.
చిన్న అవుతారు.
చిన్న హోతూరు వాసెస్. నెంబర్ చెప్పండి మీది.
75 69 84 68 51.
75 69 84 68 Last 51. Right
ఒకటే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది దేశపు సీమ ఎద్దు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
85.
85, 85,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపిందా?
పళ్ళని కలిపి.
యాభై కొంచెం సేద్యంలా?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలవీడు గ్రామం.
తుమ్మలమూడు వ్యాసెస్లు.
303.
6303.
20 68.
20 68.
21.
లాస్ట్ 21. ఈ విధంగా ఉంది. మరి ఒక్కటేనాట. వారమా ఉన్నాయా?
6 జతలు.
6 జతలు వచ్చినాయి. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు?
1.30.
1.35, 1,35,000గా చెప్తున్నారు. బెనకల భాషలు మన విశ్వనాథ్ ఇవి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే సింగిల్గా కనిపిస్తుంది మనకు. ఈ విధంగా ఉంది కదా. ఏం చెప్పినారు ఎద్దు రేటు?
85 చెప్తున్నాము.
85, 85,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపిందా?
పడవళ్ళు.
ఏ పక్క సిద్ధంలా?
సేపకు పోతుంది.
కుడి పక్క, ఎడం పక్క ఏమన్నా?
ఎడపక్క పోదు.
మంచి స్పీడ్తో రైట్ సైడ్ వస్తా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎద్దులతోటి.
ఎద్దులదొడ్డి గ్రామం, ఏది మండలానికి?
తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
78.
78.
93.
93.
88.
88.
55.
55.
14.
లాస్ట్ 14. ఏం చెప్తున్నా కాడి?
1.28.
1.28, 1,28,000గా చెప్తున్నారు.
ఇప్పుడు ఎట్లుండే అట్లే పడస్.
ఇట్లే పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బిడి.
తుమ్మలమూడి వ్యాధి.
91 82.
91 82.
71.
71.
84.
84.
96.
లాస్ట్ 96.
1.20, 1,20,000, 1,20,000కు చెప్తున్నారు. విఎస్ఎస్ఎల్ ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఆహా, అది సింగిల్ ఎద్దు. ఆహాహా, ఇంతకుముందు సింగిల్ ఎద్దు కాంటాక్ట్ చేసాం కదా ఫ్రెండ్స్. మరి ఆ ఎద్దు కానీ మరి ఈ కాడి కానీ ఏదైనా సరే మాట్లాడుకోవచ్చు. ఇవి సపరేటా? అవి వాళ్ళవేనా?
సపరేట్.
ఇవి సపరేట్. ఏం చెప్తున్నారు కాడి?
1.30 చెప్పాను.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
తుమ్మలవీడు.
భరోసా ఉన్నాయా?
రెండు పక్కల గ్యారెంటీ ఇస్తాం.
రెండు పక్కల సేద్యానికి అయితే. నెంబర్ చెప్పండి నాకు.
86 88 59 65 95.
86 88 59 65 లాస్ట్ 95. ఈ విధంగా ఉన్నాయి కదా, ఎవరు నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఎదురైతే మన కబడ్డీ నాగలాపురం వాజాసులో నాగేంద్ర అన్న గారు వీటి విధయాన్ని కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు మీరు.
ఛానల్ పేరు ఏముందప్ప?
అంతే అంటే అమ్ముడు పోయిందట.
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్తున్నా.
1.10, 1,10,000, 1,10,000కు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
6 వాళ్ళనా?
రెండు కూడా ఆరు పళ్ళు కొట్టినారా? భరోసా ఉన్నాయా?
6333
6333 13
51 31.
51 లాస్ట్ 31. సేద్దపు కోడలు కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. మరి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఏనా ఇది ఒకటేనా జాత మీద? ఎంతనా?
120 కోటి 30 కడుతున్నారు.
20కి 30 కాడవుతారా? ఏం చెప్తున్నారు కాడివి?
84 చెప్పాను.
84, 84,000గా చెప్తున్నారు. గిరాలు బాబోతున్నానా?
జనం ఫుల్ భరాసన.
నమ్మకంగానా? ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం.
86 39 02 90 43.
86 39 02 90 43. రైట్. చెప్పినారు కాడి?
90 చెప్పామన్నా.
ఇవి 90,000, 90,000. పళ్ళు పాల పళ్ళ దూడలు.
పని లేదు.
రైట్. ఇవి ఏం చెప్పినారు కాడి?
టైం లేదు.
కాడి ఏం చెప్పినారు ఇవి?
80 చెప్పాను.
ఎంతనా?
85.
85,000. ఇవి 85 గాను. ఈ మాస్వి 90,000, 90,000 చెప్తున్నారు.
90 చెప్పానప్ప.
పాల పళ్ళ దూడలే కదా రెండు జతలు. ఇది ఒకటి సింగిల్ ఉండదా? ఏనా పళ్ళు ఉందా? నాలుగు పళ్ళతో ఉంది. ఏం చెప్పినారు రేటు?
మరి కప్పని తిని రాప అంటే అతని అలిగాడు. ఎవడు ఎవడు మనగా చెప్తానా గంటల.
ఏం చెప్పినారు కోడి రేటు? రేట్ ఏం చెప్పినారు?
రేటా 80 చెప్పినాం.
80,000, 80,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కంపాడు వాసెస్లు. రైట్.
న్యాయం చేస్తే.
ఆ.
99.
99.
48.
48.
74.
74.
36.
36.
98.
లాస్ట్ 98. ఈ వరుసగా ఏ జత నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, నాలుగు పళ్ళు కానీ మరి పాల పళ్ళు కానీ మొత్తం ఈ కిల్లారి దూడలు కాంటాక్ట్ చేసి ఈ నెంబర్కి. అలానే ఇక్కడ కూడా మనకు 1,05,000, 1,05,000గా చెప్తున్నారు.
ఐదు.
ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళలో ఉన్నాయా? అన్ని వేసినట్టే లెక్క. బాగుతున్నా గిల్లలో. ఎక్కడి నుంచి వచ్చారు?
అడవిలా.
అడవిలో బ్యాచెస్లు మీది?
76.
76.
75.
75.
99.
99.
72.
72.
17.
లాస్ట్ 17. ఏం చెప్తున్నా కాడి? ఒకటి 20, 1,20,000.
20.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న.
ఆ?
చిన్న హోల్ది.
చిన్న హుల్తి గ్రామం, ఇక్కడ పత్తికొండ కదా మండలం, కర్నూలు జిల్లా. రైతుల నెంబర్ చెప్పండి. నమస్తే. 93.
90.
90.
63.
63.
28.
28. లాస్ట్ 95. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు మరి, పోయిన వారంతో పోల్చుకుంటే సరుకు అయితే కొంచెం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. బాగా కలిసింది సంత అయితే. అలానే మరి ఎవరికైనా జత వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.